హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. ఒకరి కోసం మీరు ఎప్పుడూ జీవించకండి. మీ జీవితం మీదే. మీరు ఆర్థిక పుష్టి కలిగి ఉన్నప్పుడే ఇతరులకు ఏదైనా చేయగలుగుతారు. మీరు సరిగ్గా లేనప్పుడు ఏమీ చేయలేరు. ఇతరుల ఆనందం, సంపదను చూసి ఆనందించండి. ఎవరి కష్టాలు, బాధలతో మీకు సంబంధం లేదు. ఎప్పుడు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎవరి జీవితం వారిది. అందరి జీవితంలోకి తొంగి చూడకండి. ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వకండి. ఇవన్నీ మీకు సంపద రావడానికి అడ్డంకులుగా మారుతాయి. ఎలాంటి నెగటివ్స్ మీ సంపాదనకు అడ్డు రావటానికి వీలు లేదు. అప్పుడే మీరు సంపద పరులుగా మారుతారు. ఎలాంటి నెగటివ్స్ మీ సంపాదనకు అడ్డు రావటానికి వీలు లేదు. అప్పుడే మీరు సంపద పరులుగా మారుతారు. మీరు సంపాదించాలని, సంపద డబ్బులతో తులతూగాలి అనే ఆలోచన వచ్చిన మరుక్షణమే సంపాదించడానికి అర్హులుగా ఆ విశ్వం గుర్తిస్తుంది. ఇప్పటి నుండి మీరు ఎంత ఆలోచిస్తే అంత విశ్వం మీకు సంపద అవకాశాలు ఇవ్వడానికి చూస్తుంది. విశ్వానికి ఒక నియమం ఉంది. ఎవరు ఏమి అడిగినా ఇచ్చేస్తుంది. కానీ మనం అడిగే దానిపై స్పష్టత ఉండాలి. అది ఏ రూపంలో అయినా సరే. మీరు మాట్లాడే ప్రతి మాట, మీరు ఏమనుకుంటున్నారో, మీ ప్రతి చేష్ట పసిగట్టే శక్తి ఆ విశ్వానికి ఉంది. ఇక్కడ చిత్రమేమిటంటే దానికి మంచి చెడు అనే తారతమ్యాలు తెలియదు. బిచ్చగాడికి కడుపు నింపుతుంది, ధనవంతుడికి మనసుని నింపుతుంది. మీరు అడిగినంత ఇవ్వడం మాత్రమే దానికి తెలుసు. కావున మీరు మాత్రం మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ధనం సంపాదన మాత్రమే అడగండి, మీకు ఇవ్వబడుతుంది. ఎప్పుడు కూడా మీరు విశ్వాన్ని అడగండి, నమ్మకం పెట్టండి, కొన్ని రోజులు ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు అడిగినవన్నీ ఇవ్వకపోతే మీరు అప్పుడు దాని గురించి మీరు వదిలేయండి, వేరే దాంట్లో పోండి.
ఏదైనా సరే కొన్ని రోజులు చేస్తే కానీ మనకు అవగాహన రాదు. ఒక స్వీట్ తింటే కానీ దాని రుచి ఎలా ఉంది అనేది చెప్పలేము. అలాగే ఇది కూడా కొన్ని రోజులు నమ్మకం పెట్టి చెయ్యండి. నువ్వు అనుకున్నవి అన్నీ సాధిస్తే అది ఇస్తూ ఉంటే మీరు కంటిన్యూ చేయండి. ఒకవేళ మీరు అడిగినవి ఇవ్వకపోతే అప్పుడు వేరే వేరే దాంట్లో పోండి, మీకు ఇష్టమైన దాంట్లో. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.